జిల్లా రోలుగుంట హెడ్ క్వార్టర్ లోను ఉన్నాము. మేము అంగన్వాడీ టీచర్లు అందరం భిక్షాటన చేసుకుంటున్నాము. ఇప్పుడు టైం ఏమో 12:30 అయింది. గవర్నమెంట్ వాళ్ళు సెంటర్లు తెరిపించి మేము సెంటర్లు నడిపిస్తామని చెప్పారు. కానీ 12 గంటలకే తాళాలు వేసింది. సెంటర్లు చూడండి ఒకసారి గవర్నమెంట్.
అంగన్వాడీ భిక్షాటన విజయవంతం చేయాలి.
చేస్తే ఎలాగుంటుందో. ఇప్పుడు ఏమో సచివాలయం వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు చూడండి వస్తున్నారు, ఫోటో తీసుకుంటున్నారు, ప్రభుత్వానికి ఫోటో పెట్టేస్తున్నారు, వెంటనే వెళ్ళిపోతున్నారు తాళాలు వేసేసి. మరి మేము వచ్చిన దగ్గర నుంచి 8:30 నుంచి 4 గంటల వరకు సెంటర్ లో ఉంటున్నాము. మమ్మల్ని గుర్తించలేదా గవర్నమెంట్?
మనం అనకాపల్లి జిల్లా రోలుగుంట చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం పక్కనే ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని చూస్తున్నాం మేము. ఆ అంగన్వాడీ కేంద్రం ఏఐటీసీ ఆధ్వర్యంలో మరి భిక్షాటన చేసేందుకు వీళ్ళంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. మండలం మొత్తం మీద 120 మంది అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు కూడా ఇక్కడ ఉన్నారు. సిపిఎం నాయకులు గోవింద్ గారు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో మీకు చూపిస్తున్నాం. ఇగో తాళాలు వేసున్నాయి, అక్కడ కూడా తాళాలు వేసున్నాయి. ఇది ప్రభుత్వం అంగన్వాడీ టీచరు అంగన్వాడీ కార్యకర్త పనిచేస్తే ఎలా ఉంటుంది అనేది ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించాలి. రేపు మరి ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి వీళ్ళంతా కోరుతున్నారు. ఈ మేరకు మరి అధికారులు ఏమీ చేయలేరని, సచివాలయ ఉద్యోగులు కానీ వాలంటీర్లు కానీ కేంద్రాలు నడపలేరు అనేది మీకు స్వయంగా మీకు చూపిస్తున్నాం. కాబట్టి ఇటువంటి చర్యలకు మానుకొని అంగన్వాడీల న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి ఇందు మూలంగా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత.
అటు లబ్ధిదారులు.